హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు మంచి ఫుడ్ అయితే చేసుకోబోతున్నామండి. హై ప్రోటీన్ ఫుడ్ అండి. చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం పిల్లలకి అందాల్సిన ప్రోటీన్ అంతా కూడా వీటి వల్ల అందుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చి గింజలు తీసుకున్నాను, కిస్మిస్ తీసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇవి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని నెయ్యి వేసుకుని చక్కగా దోరగా ఇవి వేపుకోవాలండి. చాలా తక్కువ సిమ్లో పెట్టేసుకుని వేపుకుంటే కొంచెం టైం పట్టినా కూడా బాగుంటుంది. అలాగే ఇందులో బాదం కూడా వేసుకుంటున్నాను. ఒక 20 బాదం వరకు ఇలా చేసుకుని వేసుకున్నాను. కిస్మిస్లు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేగిపోవాలండి. నిజంగా ఈ లడ్డు చేస్తుంటే ఎంత కమ్మని వాసన వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. సువాసన చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను పుట్నాల పప్పు ఉంటుంది కదండి, శనగలు అంటారు కదా, ఆ శనగలను అయితే తీసుకున్నాను. మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి. అవి ఒక కప్పు తీసుకున్నానండి. ఈ లోపల ఇవి వేగుతున్నాయి కదా, ఇవి వేగిపోయినాయి తీసేసి అదే ప్యాన్లో చక్కగా ఒక 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి నెమ్మదిగా. మంట ఎక్కువైందంటే మాత్రం మాడిపోతుందండి. వేగటం కాకుండా ఎంత నిదానంగా వేయించుకుంటే అంత బాగుంటుంది స్వీట్ అనేది. వేగాక చక్కగా కమ్మని వాసన వస్తుందండి. మనం తిరుపతి లడ్డు ఎంత సువాసన వస్తుందో అంత సువాసన వస్తుంది అనమాట. ఈ లడ్డు చేస్తుంటే పిండి వేగడాన్ని బట్టే మనకి లడ్డు తయారవుతుంది. ఇలా ఒక 15 మినిట్స్ అయితే పట్టింది. మధ్యలో కూడా కొంచెం నెయ్యి వేసుకుని ఇలా వేయించుకుంటూ ఉండాలి. మరీ పొడి పొడిలాడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను ఇలా నిదానంగా వేయించాను. మనం పుట్నాల పప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు తీసేసుకున్నాను. వేసి ఇలా చక్కగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కప్పు బెల్లం వరకు వేసుకున్నాం. మనం గోధుమ పిండి ఎంతైతే తీసుకున్నామో అంత బెల్లం కూడా వేసుకుని, బెల్లం పొడి కూడా వేసుకుని ఆ వేడికి మగ్గాలి చక్కగాను. పుట్నాల పప్పు కూడా నేను ఇందులో వేసేసుకున్నానండి. అది వేసేటప్పుడు స్కిప్ అయినట్టు ఉంది, రాలేదు. అది కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద నుంచి ప్యాన్ దించేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసి బెల్లాన్ని బాగా వేడిగా ఉందన్నమాట. ఇలాంటప్పుడు వేస్తే కొంచెం కరుగుతుంది, మనకి లడ్డు చుట్టుకోవడానికి కూడా అనువుగా ఉంటుందన్నమాట. అందుకని ఇలా కొంచెం వేడి మీద వేసేయాలి. చెయ్యి పట్టలేకపోతున్నాను నేనైతే, అంత వేడి ఉంది. ఇప్పుడు కొద్దిగా చల్లారిందండి. చూడండి, మీకు పిండి కూడా తేడా కనిపిస్తుంది. ఆరిన తర్వాత కొంచెం దోరగా వచ్చింది కదా. మనం వేపు పెట్టుకున్న ఈ పప్పులను కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇందులో వేసేసుకుని చక్కగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని కలిసేటట్టు, ఎక్కడన్నా బెల్లం గడ్డలు తగులుతున్నా సరే చక్కగా మెదుపుకోవచ్చు. ఇంకా వేడిగానే ఉందండి. కొంచెం ఇలా మిక్స్ చేసుకుందాము. గరిటె పెట్టుకుని మనం చెయ్య పట్టగలిగేంత వేడి ఉన్నప్పుడు లడ్డు తయారు చేసేసుకోవచ్చండి. మనకి చక్కగా ఈ బెల్లం కరుగుద్ది కాబట్టి లడ్డు అయితే ఈజీగా తయారైపోతుంది. లేదు కొంచెం పొడిగా అనిపిస్తుంది అంటే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవచ్చు. ఏం ప్రాబ్లం లేదు, ఉండ అవటం లేదు లడ్డు అని అనుకోక్కర్లేదు. కానీ ఆ పప్పులు తగిలినప్పుడు అయితే అండి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే దోరగా వేగినాయి కదా, చక్కగాను బాగుంటాయి అన్నమాట. ఇలా వేసేసి చక్కగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. రోజు ఒకటి ఇచ్చామంటే చక్కగా మనకి అందులో ఇది అన్నీ కూడా పప్పులు వేసాం కదా, ఈ పప్పులను విడిగా నానబెట్టి పిల్లల్ని తినమంటే తింటారా అండి? తినరు కదా. మనం ఇలా ఏదో ఒకటి హెల్దీ స్వీట్ కానీ కారపొడి కానీ ఇట్లా ఏదో ఒక రకంగా వాళ్ళకి మనం ఫుడ్ పెట్టాలి కాబట్టి ఇలా చక్కగా చేసుకుని టేస్టీగా పెట్టొచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్లో అన్నీ కూడా యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.